శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం. శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శివపితా ప్రియ సంతానం. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం. శాంతి పథమునే పయనించు.
ఓం శాంతి. సాకార ముత్యాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు, పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మరియు పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సాకార మురళీల యొక్క మధుర మహావాక్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. ముందుగా పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగున సాకార బాబా వినిపించిన మధుర మహావాక్యాలను విందాము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, దేహాభిమానం అసురీ గుణం, దానిని మార్చుకుని దైవీ గుణాలను ధారణ చేస్తే రావణుని జైలు నుండి విడుదలైపోతారు. ఓం శాంతి. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. తండ్రి నెమ్మది నెమ్మదిగా పురుషార్థానుసారం మనం మనలను రావణుని జైలు నుండి, గర్భ జైలు నుండి విడిపిస్తూ ఉంటారని పిల్లలైన మీకు తెలుసు. బాబా చెప్తున్నారు, దేహ అహంకారంలోకి రావడం వలననే ఇతర భూతాలన్నీ కూడా ప్రవేశిస్తాయి.
బాబా వచ్చి మిమ్మల్ని చదివిస్తారు. అంతేకాకుండా దిగజారి పాడైపోయిన వారి నడవడికలను చక్కదిద్దుతారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు పురుషార్థం చేసి మీ దైవీ గుణాలను తయారు చేసుకోండి. అప్పుడే అసురీ గుణాల నుండి విముక్తులవుతూ ఉంటారు. ఆధారమంతా గుణాలపైననే ఉంది అని బాబా తెలియచేస్తున్నారు. బాబా చెప్తున్నారు, మొట్టమొదటి క్రిమినల్ గుణం కామచితిపై కూర్చోవటం. దాని ద్వారానే ఇతర అవగుణాలన్నీ ప్రవేశిస్తాయి. రావణుడు రావడంతోనే మీపై త్రుప్పు పట్టడం ప్రారంభమవుతుంది అని బాబా చెప్తున్నారు. పిల్లలు ఇప్పుడు బాగుపడండి, పరివర్తన అవ్వండి అని బాబా సలహా ఇస్తున్నారు. ఎంతెంత సర్వీస్లో లగ్నమై ఉంటారో అంత దేహాభిమానం తగ్గుతూ వస్తుంది. ఆత్మాభిమానులుగా ఉండేవారు చాలా పెద్ద పెద్ద సర్వీసులు చేస్తారు అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, రావణునిది అనంతమైన జైలు. ఆ జైలులో అందరూ పంచవికారాల వలలో బంధితులై ఉన్నారు. ఇక్కడ అపారమైన దుఃఖం ఉంది అని బాబా చెప్తున్నారు. అర్ధకల్పం వరకు ఉన్న దేహాభిమానం తొలగిపోయేందుకు కొంత సమయం పడుతుంది. దీనికోసం చాలా కష్టపడవలసి ఉంటుంది అని బాబా అంటున్నారు. ఎవరైనా మరణించి మళ్ళీ జన్మించి పెద్దవారిగా అయ్యి కొంత జ్ఞానం తీసుకోగలరు. అయినప్పటికీ ఎంతగా ఆలస్యం అవుతుందో అంత పురుషార్థం చెయ్యలేరు అని బాబా తెలియచేస్తున్నారు. కాబట్టే మరణించేందుకు ముందే పూర్తి పురుషార్థం చెయ్యండి పిల్లలు అని బాబా అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలకి లోలోపల మనల్ని చదివించేవారు స్వయంగా భగవంతుడే అని మనసు లోపల పులకరించిపోవాలి. నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ జన్మ జన్మల పాపాలు సమాప్తమవుతాయని శివబాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఈ జ్ఞానం ఉండేదే నరుల నుండి నారాయణునిగా అయ్యేందుకు. బాబా చదివించే చదువు ద్వారా దైవీ గుణాలు, దైవీ నడ నడవడికలు అలవడతాయి.
క్షణక్షణం చెప్తూ ఉంటే కాస్త అర్థమవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను పతిత పావనుడను, నన్ను స్మృతి చేస్తే మీ జన్మ జన్మల పాపం సమాప్తమవుతుంది. బాబా పిల్లలకి ఉపన్యసించడం కూడా నేర్పిస్తారు. స్మృతి బాగా చేస్తూ దేహాభిమానం లేకుంటే భాషణం బాగా చేస్తారు. శివబాబా దేహీ అభిమాని కదా. తండ్రి చెప్తారు, పిల్లలారా ఆత్మాభిమాని భవ. ఏ వికారం కూడా ఉండకూడదు, లోపల ఏ భూతము ఉండరాదు. మీరు ఎవ్వరికీ దుఃఖము ఇవ్వరాదు, ఎవ్వరినీ నిందించరాదు అని బాబా చెప్తారు. పిల్లలైన మీరు ఎప్పుడు కూడా చెప్పుడు మాటలపై విశ్వాసముంచకండి అని బాబా అంటున్నారు. ఇది సత్యమేనా బాబా అని తండ్రిని అడగండి, అప్పుడు బాబా తెలుపుతారు. లేకపోతే చాలామంది అసత్యపు మాటలు చెప్పడంలో ఆలస్యం చెయ్యరు అంటున్నారు బాబా. ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని బాబాకి తెలుసు. లేనిపోని మాటలు వినిపించి మనస్సుని పాడు చేసేస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా అసత్యమైన మాటలు విని లోలోపలే కాలిపోకండి అని బాబా చెప్తున్నారు. ఫలానా వారు నన్ను ఇలా అన్నారా అని స్పష్టంగా తెలుసుకోండి. లోపల స్వచ్ఛంగా ఉండాలి. చాలామంది పిల్లలు ఇలాంటి చెప్పుడు మాటలు విని పరస్పరంలో శత్రుత్వాన్ని పెంచుకుంటారు. తండ్రి లభించారు కాబట్టి వారిని అడగాలి కదా. చాలామందికి బ్రహ్మబాబాపై కూడా విశ్వాసం ఉండదు. ఇక శివబాబాను కూడా మర్చిపోతారు. అందరినీ ఉన్నతంగా తయారు చేసేందుకే బాబా వచ్చారని అర్థం చేసుకోరు. నిశ్చయమే లేదు, ఏమీ అడగకపోతే జవాబు కూడా లభించదు కదా అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, చాలామంది పిల్లలు ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తారు. మంచి మంచి సేవా కేంద్రాల్లో మంచి మంచి పిల్లల్లో కూడా చెడు దృష్టి వస్తూ ఉంటుంది. లాభ నష్టాలు పరువుల గురించి లెక్క చెయ్యనే చెయ్యరు. బాబా చెప్తున్నారు, ముఖ్యమైన క్రిమినల్ దృష్టి కామ మహాశత్రువు. దీన్ని జయించేందుకు ఎంతగా తలకొట్టుకుంటారు? ముఖ్యమైన విషయం పవిత్రత కదా అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, విషయాలు చాలా వస్తాయి, చాలా సంఘటనలు కూడా జరుగుతాయి. మీకు అందరికీ తెలిసినదే.
మీ స్థితి శక్తిశాలిగా ఉంటే పరిస్థితి ఏమీ చెయ్యలేదు అని బాబా తెలియచేస్తున్నారు. ఇంకా సాకార మురళీ ముత్యాలు వినడానికి ముందు ఒక నిమిషం బాబాని శక్తిశాలిగా స్మృతి చేద్దాం.
శాంతిదాత శివ బాబాయే నవయుగమునే తెచ్చేను. శాంతిదాత శివ బాబాయే నవయుగమునే తెచ్చేను. సత్యయుగపు ప్రభాతమాయే మానవులే దేవతలయ్యే. ధరణిలో అశాంతి తొలగును విశ్వనవ నిర్మాణమయ్యే, విశ్వనవ నిర్మాణమయ్యే. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం.
ఓం శాంతి. సాకార ముత్యాలు పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, యథార్థమైన డ్రామా జ్ఞానం ద్వారానే మీరు అచంచలముగా, స్థిరంగా, ఏకరసంగా ఉండగలరు. మాయావి తుఫాన్లు మిమ్మల్ని కదిలించలేవు అని బాబా చెప్తున్నారు. బాబా చెప్తున్నారు, ఎప్పుడూ కూడా ఉదాసీనత లేక కోపం. బాబా చెప్తున్నారు, ఎప్పుడూ కూడా ఉదాసీనత లేక కోపం అనేది రాకూడదు. తండ్రి ఎలాగైతే తప్పు ఒప్పుల యొక్క జ్ఞానమునిస్తున్నారో, ఎప్పుడూ కోపపడరో, ఉదాసీనంగా అవ్వరో, అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా అవ్వకండి అని బాబా చెప్తున్నారు. ఈ డ్రామాలో అందరూ బంధింపబడి ఉన్నారు. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. ఇలా తెలియకపోవడం కూడా డ్రామాలో ఫిక్స్ అయి ఉంది అని బాబా చెప్తున్నారు. బ్రహ్మను గురించి ఎవ్వరికీ తెలియదు. విష్ణువు దేవత అనడం సరైనది. ఇక శంకరుడికి ఏ పాత్ర లేదు. వారికి ఎటువంటి చరిత్ర, బయోగ్రఫీ లేదు. శివబాబాకైతే స్వీయ చరిత్ర ఉంది కదా. బాబా చెప్తున్నారు, అన్నిటికంటే ఎక్కువ ఆయుష్ ఈ మర్రి చెట్టుకే ఉంటుంది. ఇందులో ఆది సనాతన దేవీ ధర్మానికి అన్నిటికంటే ఎక్కువ ఆయుష్ ఉంటుంది అని బాబా అంటున్నారు.
ఎప్పుడైతే ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ప్రాయలోపం అయిపోతుందో అప్పుడు తండ్రి వచ్చి ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనం చేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు కల్పవృక్షం గురించి ఇతరులకి అర్థం చేయించేటప్పుడు ఈ ధర్మం ఫలానా సమయంలో వస్తుంది అని వారికి వారే అర్థం చేసుకుంటారు. బాబా అంటున్నారు, ఇది అవినాశీ డ్రామా, ఇందులో అందరికీ అవినాశీ పాత్ర లభించింది. ఇందులో ఎవ్వరి దోషము ఎవ్వరి తప్పు లేదు. బాబా అంటున్నారు, నేను కేవలం పాపాత్ములుగా ఎందుకయ్యారనే విషయాన్ని మాత్రమే అర్థం చేయించడం జరుగుతుంది. తండ్రికి పిల్లలైనప్పుడు అందరూ కూడా సోదరులే కదా. సత్యుగంలో అందరూ ఎందుకు లేరు అని మనుషులు అడుగుతారు, కానీ డ్రామాలో వారి పాత్రయే లేదు. ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. ఇందులో నిశ్చయం ఉంచుకోండి అని చెప్పండి. ఇక వేరే విషయాలు ఏమీ చెప్పకండి. చక్రం కూడా ఎలా తిరుగుతూ ఉందో చూపించడం జరిగింది. కల్పవృక్ష చిత్రం కూడా ఉంది. దీని ఆయువు ఎంతో ఎవరికీ కూడా తెలియదు. తండ్రి ఎవరిని నిందించరు. మీరు ఒకప్పుడు పావనంగా ఉండేవారు అని స్మృతినిప్పిస్తున్నారు. బాబా చెప్తున్నారు, మీరు రండి అని పిలిచినంత మాత్రాన ఎవరూ రారు. నేను కూడా మీరు పిలిచినంత మాత్రాన రాను. నాకు కూడా డ్రామాలో పాత్ర నిశ్చయింపబడి ఉంది అని తండ్రి చెప్తున్నారు. మొట్టమొదట ధర్మస్థాపన చేయువారు ఒక్కరే ఉంటారు. తరువాత నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, ఈ పురుషోత్తమ సంగమయుగం ఒక్కటే ఉంటుంది. సత్యత్రేతాల సంగమాన్ని పురుషోత్తమ సంగమం అని అనరు. అదేవిధంగా ద్వాపర కలియుగాల సంగమాన్ని కూడా పురుషోత్తమ సంగమ యుగం అని కూడా అనరు అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఒకప్పుడు మీ వద్ద ఎంత మంచి రాజ్యభాగ్యం ఉండేది, మళ్ళీ మాయారూపీ ధూళిలో పొర్లాడి మలినమైపోయారని అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని నిండు సభలో కూడా చెప్పవచ్చు అని బాబా చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల్లో ఎన్ని నిమిషాలు, గంటలు, సెకన్లు ఉన్నాయని ఒక పుత్రుడు అన్ని ధర్మాల వారి గురించి లెక్కించి లెక్కలు పంపించాడు. కానీ ఇలా తెలుసుకోవడం కూడా బుద్ధి వ్యర్థమవుతుంది. ప్రపంచం ఎలా నడుస్తుందో బాబా అలాగే అర్థం చేయిస్తారు.
బాబా చెప్తున్నారు, గర్భంలో కూడా ఐదు ఆరు నెలల తర్వాత ఆత్మ ప్రవేశిస్తుంది. ఇది డ్రామాలో తయారు చేయబడింది. ఆత్మ వెళ్ళిపోతే అంతా సమాప్తం అని బాబా చెప్తున్నారు. ఇంత చిన్న ఆత్మ బిందువులో అవినాశీ పాత్ర నిండి ఉంది. పరంపిత పరమాత్మ కూడా ఆత్మయే, కానీ వారు పరం జ్ఞానసాగరులని అంటారు. బాబా చెప్తున్నారు, ప్రారంభంలో మీ వద్ద కూడా చాలామందికి సాక్షాత్కారం అయ్యేవారు, కళ్ళు ఎర్రగా అయిపోతూ ఉండేవి. మరి సాక్షాత్కారాన్ని పొందిన వారు ఈరోజు ఎక్కడ ఉన్నారు? అవన్నీ కూడా వేరే విషయాలు. బాబా చెప్తున్నారు, ఇందులో నిందించే విషయం ఏమీ లేదు. పిల్లలు ఎల్లప్పుడూ సదా హర్షితంగా ఉండాలి. ఇది తయారు చేయబడిన డ్రామా. నన్ను ఎంత నిందించినా అంటే తిట్టినా నేనేం చేశాను? నాకేమైనా కోపం వచ్చిందా? డ్రామానుసారంగా మీరందరూ భక్తిలో చిక్కుకుని ఉన్నారని నేను భావిస్తాను, అంతేగాని కోపం పడను. డ్రామా ఈ విధంగా చెప్తున్నారు, పిల్లలు సదా హర్షితంగా ఉండండి. ఇది తయారు చేయబడిన డ్రామా, నేనేమీ మీ మీద కోపపడే విషయమేమీ లేదు. డ్రామాయే ఈ విధంగా ఉంది, ప్రేమగా అర్థం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అందరూ అజ్ఞాన అంధకారంలో ఉన్నారు కాబట్టి అర్థం చేసుకోరు, కాబట్టి జాలి కూడా కలుగుతూ ఉంటుంది. కనుకనే తండ్రి చెప్తున్నారు, విషయమేమీ లేదు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు సదా చిరునవ్వుతూ చిరునవ్వుతూ ఉండండి. వీరంతా స్వర్గద్వారానికి రాలేరు కదా, మిగిలిన వారందరూ శాంతిధామానికి వెళ్తారు కదా. కాబట్టి మీరు జాలితో వాళ్ళందరిపైన దయాభావనతో ఉండాలి. డ్రామాలో ప్రతి ఒక్కరికి పాత్ర లభించింది. ఇందులో చాలా అచంచలమైన స్థిరమైన బుద్ధి ఉండాలి. బాబా చెప్తున్నారు, ఎంతవరకు అచంచలమైన స్థిరమైన ఏకరస స్థితి ఉండదో అంతవరకు పురుషార్థం చెయ్యలేరు. ఏమైనా జరగనివ్వండి, ఎన్ని తుఫాన్లైనా రానివ్వండి, కానీ స్థిరంగా ఉండండి. ఎందుకంటే బాబా ముందే చెప్పారు, మాయావి తుఫాన్లు చాలా వస్తాయి, చివరి వరకు వస్తాయి, కానీ మీ స్థితి దృఢంగా ఉంచుకోండి. ఇది చాలా గుప్తమైన శ్రమ అని బాబా అంటున్నారు. చాలామంది పిల్లలు పురుషార్థం చేసి తుఫాన్లను పక్కకు తోసేస్తూ పారదోలుతూ ఉంటారు. ఎవరెంత ఉత్తీర్ణులవుతారో అంత ఉన్నత పదవి పొందుతారు అని బాబా చెప్తున్నారు.
బాబా అంటున్నారు, మీరు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మీ ధర్మంలో కూడా ఉన్నత పదవి పొందుతారు అని చెప్పండి. మంచిది. ఇది ఇది సాకార ముత్యాలు. పదిహేడవ తేదీ సాకార ముత్యాలు వినే ముందు ఒక నిమిషం బాబాని ప్రీతిగా స్మృతి చేద్దాం.
ప్రేమ శీతలత మరియు సుఖము శాంతి పారెను అమృతధారై. ప్రేమ శీతలత మరియు సుఖము శాంతి పారెను అమృతధారై. కోరిక కలిగెను ప్రతి ఆత్మకు దివ్య గుణాల ధారణకై. నలు దిశలలో మ్రోగేను శాంతి సాగరు సందేశం, శాంతి సాగరు సందేశం, శాంతి పథముని.
ఓం శాంతి. పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాకార ముత్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ శరీరాన్ని చూడకుండా ఆత్మను మాత్రమే చూడండి. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి ఆత్మతో మాట్లాడండి. ఈ స్థితిని మీరు తయారు చేసుకోవాలి. ఇదే ఉన్నతమైన గమ్యం అని బాబా చెప్తున్నారు. తండ్రి చెప్తున్నారు, అపవిత్రత అంశమాత్రం కూడా ఉండకుండా తండ్రి ఎంత పవిత్రంగా ఉన్నారో పిల్లలైన మీరు కూడా అంతే పవిత్రంగా అయినప్పుడు పరంధామానికి వెళ్ళగలరు. జ్ఞాన సాగరుని ద్వారా జ్ఞానం విని విని సంపూర్ణులైనప్పుడు, జ్ఞాన స్వరూపులుగా అయిపోయినప్పుడు, తండ్రిని జ్ఞానంలో ఖాళీ చేసేసినప్పుడు ఇక బాబా కూడా శాంతిగా ఉండిపోతారు. పిల్లలైన మీరు కూడా శాంతిధామానికి వెళ్ళిపోతారు. సర్వస్వం ఇచ్చేసిన తర్వాత సైలెన్స్గా ఉండిపోవటం బాబా యొక్క పాత్ర. బాబా అంటున్నారు, ఆత్మిక స్థితిని తయారు చేసుకునేందుకు కొంత సమయం పడుతుంది, కానీ ప్రయత్నం చేయాలి. ఆత్మనే చూడాలి, శరీరాన్ని చూడకూడదు. ఇది చాలా గొప్ప గమ్యము అని బాబా అంటున్నారు. తండ్రిని ఎప్పుడూ స్మృతి కూడా చెయ్యని వారు చాలామంది ఉన్నారు. ఆత్మపై చాలా మలినం ఉండేది అని బాబా అంటున్నారు.
అవినాశి జ్ఞాన రత్నాల ధనాన్ని పిల్లలకి ఇవ్వాల్సిందే. ఎవరు ఎక్కువగా ఈ అవినాశి జ్ఞాన రత్నాలను తీసుకుంటారో వారు మంచి సర్వీసు చేయగలరు అని బాబా అంటున్నారు. రోజంతా స్మృతి నిలబడదని బాబాకి తెలుసు. అయినా కానీ ప్రయత్నించి స్థితిని పొందుకోవాలి. బాబా చెప్తున్నారు, చెప్పడం పూర్తి అవ్వగానే బాబా శాంతిగా అయిపోతారు. అలా అని చెప్పి వారిలో జ్ఞానం ఉండదని కాదు, అంతా జ్ఞానం చెప్పేసిన తర్వాత మౌనంగా ఉండడమే వారి పాత్ర. మీరు కూడా పరంధామంలో ఉన్నప్పుడు మీలో జ్ఞానం మెదలదు, ఆత్మ సంస్కారాన్ని తీసుకెళ్తుందని తండ్రి అర్థం చేయించారు. చూడండి, ఈనాటి ప్రపంచంలో ఎన్నో లైట్లు వెలుగుతూ ఉంటాయి. కానీ బాబా చెప్తున్నారు, సత్యుగ ప్రపంచం చాలా చిన్నదిగా ఉంటుంది, లైట్లు కూడా కొద్దిగానే ఉంటాయి. అక్కడి ప్రపంచం చిన్న గ్రామం వలె ఉంటుంది. ఈ కలియుగంలో చూడండి, ఎంత పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నాయి, ఇలాంటివేవి అక్కడ ఉండవు. బాబా చెప్తున్నారు, ఈ విమానాలు మొదలైనవి కూడా ఏమీ పనికిరావు. తర్వాత చంద్రుడు మొదలైన వాటిలో స్థలాలు చూచేందుకు కూడా ఎవ్వరూ వెళ్ళరు. ఇదంతా కూడా వ్యర్థ విజ్ఞానపు డాంబికం అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు మొట్టమొదట నిర్వికారితనం కావాలి. మధురాతి మధురమైన పిల్లలారా, కామముపై విజయం పొందండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఆత్మ అపవిత్రంగా ఉంది, మలినాలు చేరాయి. కాబట్టి మలినాలని తొలగించుకునే ప్రయత్నం చేయండి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, హిందూ ధర్మాన్ని ఎవ్వరూ స్థాపించలేదు. దీనిని పిల్లలు బాగా ధారణ చేసి అర్థం చేయించాలి. ఈ రోజుల్లో అంత సమయాన్ని కూడా ఎవ్వడు ఎవ్వరూ ఇవ్వటం లేదని బాబా గమనించారు. కనీసం అర్ధగంట సేపు కూర్చుని ఇటువంటి పాయింట్లను తయారు చేసుకోవాలి. మీతో కూడా ఇప్పుడు మీ జ్ఞానం మారిపోయిందని మనుషులు అంటూ ఉంటారు. అరే, చదువులో పై పైకి వెళ్తూ ఉన్నప్పుడు సబ్జెక్టులు మారుతూ ఉంటాయి కదా, కొత్త కొత్త విషయాలు వస్తూ ఉంటాయి కదా అని చెప్పండి. బాబా చెప్తున్నారు, వినిపిస్తూ వినిపిస్తూ మళ్ళీ చివర్లో రెండే రెండు పదాలు ఉంటాయి, అదే ఆల్ఫ్ మరియు బాబా. ఇవి తెలుసుకుంటే చాలు. జ్ఞానాన్ని ఎక్కువగా ధారణ చేయలేని వారు ఉన్నత పదవిని కూడా పొందలేరు అని బాబా అంటున్నారు. ఉన్నత పదవిని గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యే విషయంలో చాలా కష్టపడాలి.
బాబా చెప్తున్నారు, వైజ్ఞానికులు కూడా ఎంతో చురుకుగా అవుతూ ఉంటారు, కొత్త కొత్త విషయాలను ఆవిష్కరిస్తూ ఉంటారు. బాబా చెప్తున్నారు, మేము త్వరగా వెళ్ళిపోవాలి అనే ఆలోచన కూడా మీకు ఇప్పుడు రాకూడదు. తండ్రి చెప్తున్నారు, కృష్ణుడు క్రీస్తుల యొక్క రాశి కూడా కలుస్తుంది. ఇచ్చిపుచ్చుకోవడంలో పరస్పరం వారికి చాలా సంబంధం ఉంది. ఇంత సహాయం చేస్తున్న వారి భాష మొదలైన వాటిని వదిలిపెట్టడం కూడా ఒక విధంగా అవమానమే అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, ఇప్పుడు కేవలం మాతలు మాత్రమే దుఃఖం పొందటం లేదు, అనేక ప్రకారాల దుఃఖం ఉంది. ప్రపంచమంతటా కొట్లాటలు, మారణ హోమాలే జరుగుతున్నాయి. యుద్ధం ఎప్పుడైనా ప్రారంభం అవ్వవచ్చు అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, ఫలితాలు వెలువడిన తర్వాత బదిలీ కావటం ఖచ్చితమైపోతుంది. ఆ తర్వాతకి ఏడుస్తారు, తల బాదుకుని ఏడుస్తూ ఉంటారు. కానీ ప్రయోజనం ఏమీ ఉండదు. మనం కొత్త ప్రపంచానికి ట్రాన్స్ఫర్ అయిపోతాం. త్వర త్వరగా శబ్దం అంటే బాబా వచ్చారు అనే సందేశం వ్యాపింప చేయాలని మీరు కష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత తమంతకు తామే సెంటర్లకు పరిగెడుతూ వస్తూ ఉంటారు. కానీ ఎంత ఆలస్యం అవుతుందో అంత టూ లేట్, చాలా ఆలస్యం అనే బోర్డు తగిలించబడుతుంది. ఇక తర్వాత ఏమీ జమ అవ్వదు, పైసలతో అవసరమే ఉండదు అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, మీ బ్యాడ్జిని అందరూ కళ్ళకు హత్తుకునే సమయం వస్తుంది. చివరిలో బాబా మన్మనాభవ అని చెప్తారు. నన్ను స్మృతి చేస్తే మీ కలహక్లేశాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎనభై నాలుగు జన్మలు పునర్జన్మలు తీసుకుంటారని చెప్పేది ఒక్క బాబా మాత్రమే. ప్రతి సమయం ప్రతి సంకల్పం శ్రేష్టంగా శుభంగా ఉంటే మీ జమా ఖాతా పెరుగుతూ పోతుంది అని బాబా చెప్తూ ఉన్నారు. అందువలన ఏం జరిగినా ఏం చేయాల్సి వచ్చినా సరే ఈ రెండు విషయాలపై అటెన్షన్ పెట్టుకోండి. సమయము, సంకల్పం రెండు ఖజానాలని కూడా పెంచుకుంటూ ఉండండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి.
నలు దిశలలో మ్రోగేను శాంతి సాగరు సందేశం, శాంతి సాగరు సందేశం. శాంతి పథమునే పయనించు శివపితా ప్రియ సంతానం, శివపితా ప్రియ సంతానం. శాంతియే స్వధర్మము నీది, శాంతియే స్వధర్మము నీది, శాంతిధామం నీ గృహం, శాంతిధామం నీ గృహం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.